ఐదు బాతు పిల్లలు బయటకు వెళ్ళాయి. ఐదు బాతు పిల్లలు బయటకు వెళ్ళాయి. కొండను దాటి దూరంగా వెళ్ళాయి. కొండను దాటి దూరంగా వెళ్ళాయి. తల్లి బాతు పిలిచింది, క్వాక్ క్వాక్ క్వాక్. తల్లి బాతు పిలిచింది, క్వాక్ క్వాక్ క్వాక్. నాలుగు బాతు పిల్లలే వెనకొచ్చేశాయి. నాలుగు బాతు పిల్లలే వెనకొచ్చేశాయి.
1, 2, 3, 4.
నాలుగు బాతు పిల్లలు బయటకు వెళ్ళాయి. నాలుగు బాతు పిల్లలు బయటకు వెళ్ళాయి. కొండను దాటి దూరంగా వెళ్ళాయి. కొండను దాటి దూరంగా వెళ్ళాయి. తల్లి బాతు పిలిచింది, క్వాక్ క్వాక్ క్వాక్. తల్లి బాతు పిలిచింది, క్వాక్ క్వాక్ క్వాక్. కానీ మూడు బాతు పిల్లలే వెనకొచ్చేశాయి. కానీ మూడు బాతు పిల్లలే వెనకొచ్చేశాయి.
1, 2, 3.
మూడు బాతు పిల్లలు బయటకు వెళ్ళాయి. మూడు బాతు పిల్లలు బయటకు వెళ్ళాయి. కొండను దాటి దూరంగా వెళ్ళాయి. కొండను దాటి దూరంగా వెళ్ళాయి. తల్లి బాతు పిలిచింది, క్వాక్ క్వాక్ క్వాక్. తల్లి బాతు పిలిచింది, క్వాక్ క్వాక్ క్వాక్. కానీ రెండు బాతు పిల్లలే వెనుకొచ్చేశాయి. రెండు బాతు పిల్లలే వెనకొచ్చేశాయి.
1, 2.
రెండు బాతు పిల్లలు బయటకు వెళ్ళాయి. రెండు బాతు పిల్లలు బయటకు వెళ్ళాయి. కొండను దాటి దూరంగా వెళ్ళాయి. కొండను దాటి దూరంగా వెళ్ళాయి. తల్లి బాతు పిలిచింది, క్వాక్ క్వాక్ క్వాక్. తల్లి బాతు పిలిచింది, క్వాక్ క్వాక్ క్వాక్. కానీ ఒక బాతు పిల్లే వెనకొచ్చేసింది. ఒక బాతు పిల్లే వెనకొచ్చేసింది.
1.
ఒక్క బాతు పిల్ల బయటకు వెళ్ళింది. ఒక్క బాతు పిల్ల బయటకు వెళ్ళింది. కొండను దాటి దూరంగా వెళ్ళింది. కొండను దాటి దూరంగా వెళ్ళింది. తల్లి బాతు పిలిచింది క్వాక్ క్వాక్ క్వాక్. తల్లి బాతు పిలిచింది క్వాక్ క్వాక్ క్వాక్. కానీ ఒక్క బాతు పిల్ల కూడా వెనుకకు రాలేదు. కానీ ఒక్క బాతు పిల్ల కూడా వెనుకకు రాలేదు. జీరో.
Zero.
తల్లి బాతు బాధతో బయటకు వెళ్ళింది. కొండను దాటి దూరంగా బయటకు వెళ్ళింది. తల్లి బాతు పిలిచింది క్వాక్ క్వాక్ క్వాక్. తల్లి బాతు పిలిచింది క్వాక్ క్వాక్ క్వాక్. అన్ని బాతు పిల్లలు వెనకొచ్చేశాయి. అన్ని బాతు పిల్లలు వెనకొచ్చేశాయి. అన్ని బాతు పిల్లలు వెనకొచ్చేశాయి. అన్ని బాతు పిల్లలు వెనకొచ్చేశాయి.
1, 2, 3, 4, 5. Happy.